జై శ్రీరామ, ఓం నమ శివాయ. నిన్న ఆదివారం రాత్రి మా Chirala municipal boys high school grounds నందు కోటి దీపోత్సవం పండుగ గొప్పగా, ఘనంగా, అత్యంత వైభవంగా చేశారు. రాష్ట్ర బీజేపీ ఎమ్మెల్సీ గారు శ్రీమతి పోతుల సునీత గారు మరియు శ్రీ పోతుల సురేష్ గారు. జై శ్రీరామ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. జై శ్రీరామ, ఓం నమ శివాయ. నిన్న ఆదివారం రాత్రి మా Chirala municipal boys high school grounds నందు కోటి దీపోత్సవం పండుగ గొప్పగా, ఘనంగా, అత్యంత వైభవంగా చేశారు. మేము ఈ పండుగను చాలా గొప్పగా, ఘనంగా చేశాము. ఈ కార్యక్రమానికి చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు విచ్చేశారు. వారిలో కొంతమంది మీకోసం అండి. జై శ్రీరామ. శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి స్వామి గారు మరియు మన చీరాల మాజీ ఎమ్మెల్యే శ్రీ ఆమంచి కృష్ణమోహన్ గారు మరియు మన చీరాల ప్రస్తుత ఎమ్మెల్యే గారు శ్రీ మద్దులూరి మాల కొండయ్య గారు మరియు బాపట్ల జిల్లా ఆర్యవైశ్య సంఘము అధ్యక్షులు శ్రీ తూనుగుంట్ల శ్రీనివాసరావు గారు మరియు మరియు చీరాల మున్సిపల్ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ గారు మరియు రాష్ట్ర బీజేపీ శ్రీమతి పోతుల సునీత గారు మరియు శ్రీ పోతుల సురేష్ గారు సురేష్ గారు. జై శ్రీరామ, ఓం నమ శివాయ. ఈ వీడియోను చూస్తున్న వారికి ఆ దేవదేవుని కృప మీకు ఉండాలని, లభించాలని కోరుకుంటూ, శివ పార్వతుల కృప మీకు ఉండాలని, లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ, ఓం నమ శివాయ.
త్రిపుర సుందరీం సాక్షాత్ మహాలక్ష్మీ స్వరూపిణీం భ్రమరాంబాదేవీ నామ్నీం కన్యా. జై బోలో మాతా మహారాజ్ఞీకి జై బోలో మాతా మహారాజ్ఞీకి. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
కన్యాదానౌరుభ్యమహం సంప్రదదే నమః. జానక్యాః కమలామలాంజలిపుటేయాః పద్మరాగాయితాః యస్తారాఘవస్సగేదసత్కుండ ప్రసూనాయితాః
ఇంద్రనీలాయితాః ముక్తాస్సా సౌదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాః.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే గౌరీ శంకరయోర్వివాహ సమయే
సావధాన.
గమనీయ కోమలకరైరార్ద్రాక్షతారోపణం
కన్యాదానపురశ్చరం సురగురం విప్రాశిషానుగ్రహమో
బాహ్వోః కంగణబంధనో దశగుణో
మాంగళ్యసూత్రాన్వితమో
గౌరీ శంకరయోర్వివాహ సమయే కుర్వంతు మాం మంగళో.
సావధాన
ముహూర్తే శుభలగ్నే గౌరీ శంకరయోర్వివాహ సమయే
సావధాన సావధాన సావధాన.
ఆశీర్యో అరుణాచలేశ్వర శివోర్నార్జ.
జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహమో.
అట్లానే అందరూ కూడా ప్రికాషన్స్ తీసుకోండి. ఎవరు ముందు వెలిగించద్దు.
హస్తానాంగరాదర్శాన్నిత్య పుష్పాంకరిష్యే.
స్టేజ్.
త్ర్యంబకం యజామహే.
కార్యక్రమానికి మొదటి నుంచి చివరి దాకా నిలబడినటువంటి మా ఆర్యవైశ్య ప్రముఖులు పదిహేనవ కౌన్సిలర్ అయినటువంటి శివగుర్తి బాలకృష్ణ గారు, అలాగే పొత్తూరు సుబ్బయ్య గారు, అలాగే గుంటూరు
త్ర్యంబకం యజామహే.